RCG న్యూస్కు స్వాగతం. కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు.
పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఉత్ఫుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. ఇక్కడ కొన్ని సంవత్సరాల నుంచి, మేము చిన్నప్పటి నుంచి ఈ ప్రోగ్రాం జరుపుకుంటున్నాం. కాబట్టి ప్రజలందరికీ చాలా వాళ్ళ కోరిన కోరికలన్నీ తీరుస్తూ మనకి అండగా ఉంటున్నాడు ఈ కృష్ణ దేవాలయం స్వామి. కాబట్టి ఈరోజు ఉదయం గోపూజ, పంచామృతాభిషేకము, తులసి సహస్రనామార్చన, తరువాత శ్రీకృష్ణునికి అలంకరణ, ఆ తరువాత ప్రసాదం, అందరికీ ప్రసాదం.
కృష్ణాష్టమి సందర్భంగా ఆదోని పుర ప్రజలందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. శ్రీకృష్ణ గుడి యందు ఈరోజు ఉదయం నుండి గోపూజ, పంచామృత అభిషేకం, తీర్థప్రసాదములు మరియు మధ్యాహ్నం 12 గంటలకు అన్నప్రసాదములు, సాయంత్రం 4 గంటలకు రథోత్సవం కార్యక్రమం ఉంటుంది. ఇవన్నీ భగవంతుడు ప్రజలను ఆశీర్వదించాలనే దానికి, భగవంతుడు ప్రతి ఒక్క ప్రాణిని సంతోషంగా చూడాలనే ఉద్దేశంతోనే కార్యక్రమాలు చేపడుతున్నాము. ఈ కార్యక్రమం రోజున భక్తాదులు చాలా వేల సంఖ్యలో వచ్చి
ఆలయంకి చాలా సంవత్సరాల నుంచి మేము సేవ చేస్తూ ఈ ప్రజాక్షేమమే మా ఉద్దేశము. ప్రజలు క్షేమంగా ఉండాలని ప్రతి సంవత్సరం మేము ప్రజాక్షేమం కోసము ఈ దేవుని యొక్క శ్రీకృష్ణాష్టమి రోజున, శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఆ పరమాత్ముని, ఆయన సృష్టికర్త కాబట్టి, ప్రజలందరి క్షేమం కోరే వ్యక్తి కాబట్టి, ఆయన అందరినీ క్షేమంగా సంతోషంగా ఎల్లకాలం ఆయన జీవించాలని చెప్పి ఈ ప్రతి సంవత్సరం మేము ఈ కృష్ణాష్టమి రోజున ఈ కార్యక్రమాలన్నీ మన స్నేహితులు చెప్పినట్లు అన్ని కార్యక్రమాలు మధ్యాహ్నం ఊరేగింపు బ్రహ్మాండంగా జరుపుతాము. తర్వాత ఆదోనిలో ప్రజలందరూ ఈ కార్యక్రమంలో అనేకంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారు. ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం ఇలాగే సంతోషంగా అందరూ జరపాలని కోరుకుంటూ మీ మీడియా మిత్రులు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మా గుడి తరఫున. నమస్కారం.
మల్లేష్, మల్లేష్, వినాయక school correspondent.